Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వీక్షిస్తున్న ప్రియ స్నేహితులందరికీ శుభాభివందనాలు. నేను మీ బ్రదర్ వేణు జోసెఫ్ని. ప్రస్తుత దినాల్లో చాలామంది చెప్తున్నటువంటి మాట, పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, క్రైస్తవ్యంలోనికి పాస్టర్లు, క్రైస్తవులు అందరూ కూడా ఇతర మతస్థుల్ని బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని.
మతస్థులను తమ మతంలోకి మార్చాలనే లక్ష్యంగా మత మార్పిడిలకు పాల్పడుతుంటాయి. ప్రలోభాల ఆశ చూపి అమాయక హిందువులను మతం మార్చేలా చేయటం వీరి నిత్య విధి. బలవంతపు మత మార్పిడిలు చేయించి ఇబ్బడి
ఒక్కసారి ఈ విషయం మీద మీరు ఆలోచించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక చిన్న బాబు, మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న బాబే పాపే, వారు మారం చేస్తున్నప్పుడు ఒక్కసారి వారికి ఇష్టమైంది లేదంటే వారు కోరుకునేది ఇవ్వకుండా ఉంచండి. ఏదైతే వాడు అడుగుతున్నారో దాన్ని ఇవ్వకుండా ఉండండి. అప్పుడు తెలుస్తుంది వారు ఎంత వ్యతిరేకంగా ప్రవర్తిస్తారో, మన మాటలు వింటారో లేదో అనేది. అంటే ఒక చిన్న బాబుని సంజాయి చేయటానికే ఎంతో కష్టంగా ఉన్నటువంటి ఈ ప్రస్తుత దినాల్లో మరి ఎవరూ కూడా బలవంతంగా వెళ్ళేసి మత మార్పిడి చేయడం అనేది జరగని పని. ఎందుకనంటే బలవంతంగా ఎవరూ కూడా మారరండి. నా దేవుడు గొప్ప, మీరు మారండి అని ఎవరు చెప్పినా కూడా మారరు. దేవుని ప్రేమ వారు చూసినప్పుడు మాత్రమే ఆ ప్రేమకి ముగ్ధులవుతారు. ఆయన త్యాగం, ఆ ప్రేమ, లేదంటే ఆయన చేసినటువంటి ఏదైనా మేలును బట్టే ఆయన వద్దకు వస్తారు. అంతే తప్ప బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని అనటం కరెక్ట్ కాదండి. బలవంతంగా మతం మార్చేయడానికి వారేం చిన్న పిల్లలు కూడా కాదు. చిన్న పిల్లలే విన్నటువంటి ఈ ప్రస్తుత దినాల్లో మరి పెద్దలను, జ్ఞానం కలిగిన వారు, వయసులోని అదే రీతిగా ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజుల్లో వారిని మార్చడం అనేది అది అసంభవం. వారి జీవితాల్లో దేవుని ప్రేమ తెలుసుకున్నప్పుడు మాత్రమే దేవునికి ఆకర్షితులవుతారు. వారంతటకు వారే ఆయనే నిజమైన దేవుడని నమ్మి ఆయన యొద్దకు వస్తారు. అంతే తప్ప ఇది మతం మార్చడం కాదండి. వారి యొక్క బుద్ధి, వారి యొక్క మతి, వారి యొక్క మనసు మార్చుకొని ఆ మార్గంలో వెళ్తుంటారు. May God bless you all. Thank you.